Welcome to double seven T V. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. నర్సీపట్నం మున్సిపాలిటీలో గత ఎన్నికల కంటే అధిక మెజారిటీని సాధిస్తామని నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ అన్నారు. స్థానిక ఇరవై నాలుగో వార్డులో వైసీపీ ఇన్ఛార్జ్ మరియు పట్టణ వైసీపీ అధ్యక్షుడు ఏకశివ ఆధ్వర్యంలో నాయకులతో కలిసి ఆయన బుధవారం ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో మంగళహారతులతో మహిళలు ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల ప్రచారం చక్కగా సాగుతుందని, ప్రతి ఒక్క నాయకుడు చక్కని సహకారం అందిస్తున్నారన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కేవలం జగనన్న మీద నమ్మకంతో ప్రజలు ఓట్లు వేసి గెలిపించారని, ఇచ్చిన మాట ప్రకారం పార్టీలు వర్గాలు చూడకుండా అందరికీ సంక్షేమ పథకాలు అందించారన్నారు. ఈ ఎన్నికల్లో మున్సిపాలిటీలోనే గత ఎన్నికల కంటే అత్యధిక మెజారిటీ సాధిస్తామని, మరలా నియోజకవర్గంలో రెండోసారి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. మంగళవారం నామినేషన్ కార్యక్రమంలో ఊహించిన దానికంటే మరింత ఎక్కువగా జయప్రదం చేసిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు Chintakayala Sanyasapatrudu, municipal vice chairman Koneti Ramakrishna, Nookambika ఆలయ బోర్డు చైర్మన్ ధనిమిరెడ్డి నాగు, యూత్ అధ్యక్షుడు ధనిమిరెడ్డి ప్రసాద్, వార్డు నాయకులు యాకా రాజాబాబు, కార్పొరేషన్ డైరెక్టర్ చోటి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గొడబండి ఆదిలక్ష్మి, మాజీ వైస్ చైర్మన్ గొలుసు నరసింహమూర్తి, కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
సరే, ఈరోజు మనకి నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి ఇరవై నాలుగో వార్డుకి సంబంధించి మరి ఇన్ఛార్జీలైన ఏకాశివ గారు కానీ, ధనవరెడ్డి నాగ్ గారు, ధనవరెడ్డి ప్రసాద్, అలాగే ఏకరాజబాబు గారు, ఇంకా పెద్దలందరూ కూడా ఆధ్వర్యంలో ఈరోజు ఇరవై నాలుగో వార్డు తిరుగుతున్నాం. ముఖ్యంగా పెద్దలు సన్యాసిపాత్రి గారు, ఇంకా పెద్దలందరూ కూడా, మరి కౌన్సిలర్స్, ఇన్ఛార్జీలు అందరూ కూడా తిరుగుతున్నాం. అయితే మీరన్నట్టుగా నిన్న చాలా భారీ ఎత్తున నామినేషన్ కార్యక్రమం చేసాం. మేము ఒక పిలుపునిచ్చాం పార్టీ నాయకులందరూ కూడా నామినేషన్ కార్యక్రమం చేయాలి, మీరు ఎంతమంది వస్తారు ఎంతమంది రండి అని చెప్పంటే నిన్న వేలాది మందిగా మేము టార్గెట్ అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువ వచ్చారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహం ఉంది, జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలని ఇంకా తపనతో ప్రజలందరూ ఉన్నారు కనుక నిజంగా నిన్న చూస్తే మేము చాలా భారీ ఎత్తున మరి ర్యాలీ కూడా చేసాం. నిజంగా మీ ద్వారా మరి మా పార్టీ నాయకులకు, అభిమానులకు అందరూ కూడా మీ ద్వారా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు చూస్తే మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం జగనన్న మీద నమ్మకంతో ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపించారు, ఆయన ముఖ్యమంత్రి చేశారు. ఇక్కడ నన్ను పాతికేల మెజార్టీతో గెలిచారు. అంటే ఒక నమ్మకంతో గెలిపించారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి నిజంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరికి కూడా మరి అందరికీ కూడా సంక్షేమ పథకాలు కూడా అందించారు. అందుకని ఈ రోజు మనం ఏ వార్డుకి వెళ్ళినా సరే, ఏ ఇంటికి వెళ్ళినా సరే గౌరవంగా ఉన్నామంటే గౌరవిస్తారంటే కేవలం జగనన్న పథకాల వల్ల. మరి రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఎంతమంది కూడా గతంలో చెప్పాం, మహిళలందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా జగనన్ని ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కనుక మరి మరొక పది పదిహేను రోజుల్లో ఎన్నికలు మరి జరగబోతున్నాయి. మరి భారీ ఎత్తున ఎప్పుడూ చెప్తున్నాం మేము, ఎట్టి పరిస్థితులు కూడా ముప్పై వేల పైగా మెజార్టీతో మేము గెలుస్తాం. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం కూడా మరి చెప్పడం జరుగుతుంది. దానికి తోడు మరి ఇక్కడ ఉన్న మున్సిపల్ టౌన్లో ముఖ్యంగా మరి సన్యాసిపతి గారి పెద్ద ఎత్తున కొంచెం ప్రణాళిక ప్రకారం భారీ ఎత్తున చేస్తున్నాం. ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీలోనే మంచి మెజార్టీతో గతంలో కంటే ఎక్కువ మెజార్టీ వస్తుంది. మరి ఎట్టి పరిస్థితులు కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తుందని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకుంటున్నాం. జై జగన్.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.